ఒక ఆయన అంటున్నాడు అయ్యా ఇది కాళేశ్వరం నీళ్లే కదా అని ఆయన తాటి చెట్టు లెక్క గాని కాని తాటికాయ తాటికాయంతా కూడా మోకాళ్ళలో ఆయనకు తలకాయ లేదు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ అన్నారం సుందిల్ల అది కుప్ప కూలిపోయింది కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది శ్రీపాద ఎల్లంపల్లి ఎల్లంపల్లి ప్రాజెక్టు పేరే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు శ్రీధర్ బాబు గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి ఇవాళ గోదావరి నది జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లం మూలం అక్కడ నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాద్ నగరానికి మనం ఈ రోజు తరలిస్తున్నాం ఆ సంగతి మర్చిపోయి ఈ రోజు మల్లన్న సాగర్ నుంచి అంటున్నాడు మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా ఆనాడు మహారాష్ట్ర సరిహద్దులో ఆదిలాబాద్ లో ప్రారంభించిన గుమ్మిడి హెట్టి ప్రాజెక్టు చేరకు తీసుకెళ్లాలని డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించారు అంటే పెద్దలు వెంకట వెంకటస్వామి గారి సూచన మేరకు డాక్టర్ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణయిత చేవెళ్ల ప్రాజెక్ట్ అని పెట్టుకున్నారు కాల కక్కుర్తి కోసం ఈ రోజు తుమ్మిడేటి దగ్గర ప్రారంభించాల్సిన ప్రాజెక్టును అక్కడ తలకాయ తొలగించింది తీసుకెళ్లి మేడిగడ్డకు తీసుకెళ్ళండి ఇక్కడ చేవెళ్లను చివరి ఆయకట్టును తొలగించడు ఇవాళ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరిగిందంటే ఈనాడు టీఆర్ చేసిన అన్యాయం కాదా ఆనాడు చేవెల్లలో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్టు అటు చేవెల్ల వికారాబాద్ తాండూరు పరిగి వరకు గోదావరి జలాలను అందించడం ద్వారా ఈ రోజు ఈ రంగారెడ్డి జిల్లాలో గోదావరి జలాలతోని వ్యవసాయానికి అందించాలని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రణాళిక కాదా ఇవాళ కూడా చూడండి చేవెల్ల చివరస్తలో అక్కడ పెద్ద శిలాపలకం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు వేసిన చిలాపలకం లేదా ఆనాడు కాంగ్రెస్ పార్టీల మంత్రులు ఉన్నవాళ్ళు ఇవాళ బిఆర్ఎస్ పార్టీలు ఉన్నారు వాళ్ళని గుండె మీద చేసుకొని చెప్పమని నేను అడుగుతున్నా ఎవరు ప్రాణహిత చేవెళ్లకు నీళ్లు తేవాలని ప్రయత్నం చేసిండ్రు ఎవరు ముఖ్యమంత్రి గుండె రంగారెడ్డి జిల్లాకు చేవెళ్లకు వికారాబాద్ కు తాండూరు కు అన్యాయం చేసింది ఎవరు వాళ్ళ పక్కన చేరి వాళ్ళతో అంటగాక్కుంటా ఇంకా రంగారెడ్డి జిల్లాకు అన్యాయం చేయాలని కొంతమంది చూస్తున్నారు